వేదిక మీదున్న, వేదిక ముందున్న మా ఆర్యవైశ్య వాసవి మాత బిడ్డలందరినీ కూడా కోరుతున్నా, దయచేసి ఉన్న వాళ్ళైనా వెళ్ళిపోయిన వాళ్ళైతే వదిలేద్దాము. ముఖ్య అతిథి వెళ్ళిపోయిన తర్వాత సభ ఖాళీ అయిపోతుంది. కానీ ముఖ్య అతిథిని మన కొంచెం బాధాకరమైనటువంటి విషయం ఏమంటే, అందరి మూడు వందల యాభై మంది జంబో టీంని ప్రమాణ స్వీకారం చేయించే వరకు వన్ అవర్ పట్టింది. ముఖ్య అతిథి అసలు మనకి వినాల్సినటువంటి సందేశం ఉండింది. నేను కూడా అందుకని అన్న మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా అని వేముల మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆది సీనన్న కోసం నేను వెయిట్ చేసిన, ఏం చెప్తారు మన ఆర్యవైశ్యుల కోసం తన అమూల్యమైన సందేశంలో వినాలి అనుకున్నాను. కానీ వారికి అవకాశం రాక వేరే ఇతరత్ర కార్యక్రమాలు ఉండడం వల్ల కరీంనగర్ వెళ్ళిపోవడం జరిగింది. వారి మెసేజ్ నాకు తెలిసినటువంటి కొంత విషయము మన ఆర్యవైశ్యులతో షేర్ చేసుకుంటాను. ఒక దయచేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కిందికి దిగి ప్రశాంతంగా ఈ వాతావరణంలో సభను నిర్వహించుకుంటే బాగుంటుందని కోరుకున్నా. ఇందాక పెద్దలు కొంతమంది మరి సభ మర్యాద కోసం మాట్లాడారు. వాళ్ళకి సభ మర్యాద గురించి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ కాస్త సభ అయిన తర్వాత మాట్లాడుకుంటే బాగుంటుంది, లేకపోతే రూమ్లోకి వెళ్ళి డోర్లు పెట్టుకొని స్పీచ్లు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఒక పుణ్యక్షేత్రంలో వేములవాడ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరుడి సన్నిధిలో సై శైవ
దయచేసి అందరూ అందరు దిగాలి.
శైవ దేవాలయంగా నేను రెండుసార్లు చెప్పిన, ఇక ఆ మర్యాద లేకపోతే నేనేం చెయ్యలేను, అది వారి విజ్ఞతకే వదిలేసిన.
దయచేసి దయచేసి వేదిక పైన ఉన్నోళ్ళు వేదిక ముందు కూర్చోవాలి. మన ముఖ్య అతిథులు ప్రసంగిస్తున్నారు. గౌరవంగా మనము వాళ్ళ మాటలు వినవలసిన అవసరం ఉంది. అందరు కూడా.